హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే, మనం బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు కుర్కురే కావాలని మారం చేస్తూ ఉంటారు కదండి. అలాగే మనం పిల్లలు అడిగారని చెప్పేసి కుర్కురే ప్యాకెట్ని కొనిస్తూ ఉంటాం కదండి. బయట ఫుడ్ అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి ఈరోజు ఇంట్లోనే పిల్లల కోసం ఒక్క బంగాళదుంపలతో ఎంతో టేస్టీగా కరకరలాడే కుర్కురే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక పెద్ద బంగాళదుంప తీసుకోండి. చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటే తీసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపని ఒక నాలుగు భాగాలుగా కట్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో వేసుకోవాలండి. అలాగే బంగాళదుంప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వరకు రానివ్వాలండి. మెత్తగా ఉడికించుకోవాలి బంగాళదుంపల్ని. ఇలా బంగాళదుంపల్ని ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత వీటిపై ఉన్న తొక్క తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ బంగాళదుంప ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఇలా స్మాష్ చేసుకున్న బంగాళదుంప గుజ్జుని ఒక బౌల్లోకి స్ట్రైనర్ పెట్టేసుకుని ఈ బంగాళదుంప గుజ్జును మొత్తం దీంట్లోకి వేసేసుకుని ఇలా రఫ్ చేస్తూ ఉండాలండి. కిందకి చాలా స్మూత్గా దిగిపోతుంది బంగాళదుంప గుజ్జు అనేది. ఇలా ఎందుకు చేస్తున్నామంటే బంగాళదుంపల్ని ఎంత స్మాష్ చేసినా చిన్న చిన్న ముక్కల కింద ఉంటూనే ఉంటాయండి. అందుకని ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, బంగాళదుంప గుజ్జు అనేది చాలా స్మూత్గా వస్తుంది. అలాగే ఒకవేళ ఉండలు ఉన్నాయనుకోండి, మనం కురుకురేలు వేయించేటప్పుడు కురుకురేలు నూనెలో పగిలే అవకాశం ఉంటుందండి. అందుకని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసామంటే కురుకురేలు నూనెలో వేయించేటప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తాయండి, చక్కగా వేగుతాయి. ఇలా బంగాళదుంప గుజ్జుని స్మూత్గా చేసుకున్న తర్వాత అరకప్పు వరకు బియ్యం పిండి, రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ బంగాళదుంప గుజ్జులో పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ పిండి కలిపేటప్పుడు పొడి పొడిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం చపాతీకి పిండి కలుపుతాం కదండి, ఆ విధంగా కలుపుకోవాలండి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను పిండి కలుపుకున్నాను. మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి, అలాగే మరి పల్చగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పిండి అనేది. ఇప్పుడు రెండు చేతులకి కొంచెం నూనె రాసేసుకొని ఈ పిండి నుంచి కుంకుడుకాయ సైజ్ అంతా పిండి తీసేసుకొని ఈ విధంగా కురుకురే షేప్ వచ్చేలాగా ఈ పిండిని మనం కురుకురేలా చేసుకోవాలండి. ఇప్పుడు చేసుకున్న కురుకురేల్ని ఒక ప్లేట్లోకి అయితే మనం పెట్టేసుకోవాలండి. మనం చేసుకునే కురుకురేల్ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ వీడియోలో చూపినట్లుగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెంగా కురుకురేలు చేసేసుకొని మిగతా పిండిని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. ఇలా మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న కుర్కురేలని వేసేసుకోవాలి. అవి వేసిన వెంటనే చుట్టూరా బుడగలు వస్తున్నాయి చూసారా? ఆ మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నూనెని బాగా వేడి చేసుకొని ఈ కురుకురేలు వేయించుకున్నారంటే పైన కలర్ వస్తాయి తప్ప లోపల పచ్చిగా ఉంటాయండి, సరిగ్గా ఉడకవు. అందుకని స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కుర్కురేల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. అలాగే ఈ కుర్కురేలు బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలండి. అంతేకాకుండా ఈ కుర్కురేల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసేసారంటే ఇవి చల్లారిన తర్వాత మనం నమిలేటప్పుడు గట్టిగా ఉంటాయండి. అందుకని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలండి. సేమ్ ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా ఇలా కుర్కురేలాగా వేయించేసేసుకొని తీసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం వేయించుకున్న కుర్కురేలు ఇలా శబ్దం రావాలండి, అంతలాగా వేయించుకోవాలండి ఈ కుర్కురేల్ని. ఇప్పుడు ఈ కుర్కురేల్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి పావు స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉందనుకోండి, డ్రై మ్యాంగో పౌడర్, అది కూడా వేసుకోవచ్చండి. ఇలా మసాలాని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కుర్కురేల పైన ఈ మసాలాని మొత్తం అంతా ఈ విధంగా చల్లుకోవాలండి. అలాగే ఈ మసాలాలు కుర్కురేకి పట్టేలాగా చేత్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలు కుర్కురే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కుర్కురేని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కుర్కురేలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, భలే సౌండ్ వస్తున్నాయి కదండి ఈ కుర్కురేలు. అలాగే మీకు ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఎంత సౌండ్ వస్తుందో విరిపేటప్పుడు. అలాగే లోపల గుల్లగా కూడా ఉన్నాయండి, పైన క్రిస్పీగా ఉన్నాయండి ఈ కుర్కురేలు. ఇలా ఒక్కసారి పిల్లలకి స్నాక్స్ కింద ఇలా కుర్కురేలు చేసి పెట్టామంటే అసలు బయట కొనమని అడగరండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా కుర్కురే ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయండి. ఈ కుర్కురేలు పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా టీ టైం స్నాక్స్ కింద తినడానికి చాలా బాగుంటాయండి. కరకరలాడుతూ పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఒక్క బంగాళదుంపలతో ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే కుర్కురేలు చేయండి. టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.